వాళ్ళ సెక్యూరిటీ గురించి ఏంటి మీరు పంపగలరా నైట్ లో మీరు ఒక్క మాట చెప్పండి మీరు నైట్లో ఒక వీధిలో జస్ట్ అన్ని మగాలు ఉన్నాయి తాగేసి మగాలు ఉన్నాయి మీరు మీ ఇంటి ఆడవాళ్ళని పంపుతారు అక్కడ పంపురు ఎందుకు బికాస్ మీకు నమ్మకం లేదు వాళ్ళ మీద సో మీ ఆడవాళ్ళ లైఫ్కి మునువు లేదా అడ్డదిండంగా ఆల్కోహాల్ అమ్మేస్తారు అర్ధదిండగా మందుల షాప్స్ పెడుతున్నారు ఎక్కడ చూస్తే పెద్ద పెద్ద మందుల షాప్స్ ఉన్నాయి సో ఓటబ ఆల్కోహాల్ ఓటపోటు వైలెన్స్ అట్ కమ్స్ ఫ్రమ్ ఆల్కోహాల్ మందుతో వచ్చిన వాయులెన్స్ ఇంటికి వచ్చి అడ్డ దిడ్డంగతి కొడుతున్నారు పిల్లల్ని కొడుతున్నారు తాగేసి ఆ చిన్నపిల్లల లైఫ్ కి విలువ లేదా జస్ట్ ఒక కుక్క కరిస్తేనే ఆ కి విలువ ప్లీజ్ టూ టూ దిస్ ఇస్ కలియుగ్ బుద్ధి లేకుండా చేయటం కలియుగ్ అంటే దిస్ ఇస్ నో అదర్ డెఫినేషన్ టు కలియుగ్ బుద్ధి పక్కన పెట్టేసి ఇట్లా మెంటల్ లాగా చేస్తారు కదా ఇదే కలియుగం ఈ కలియుగంలో ఒక్కటే అంటే ఎవరు ధర్మని రక్షిస్తారు ధర్మ ఆ వ్యక్తిని రక్షిస్తుంది అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి ధర్మో రక్షతి రక్షత అండ్ మీరు మీ ఈ రోజు మీ ధర్మం చేయలేండి నేను ఎందుకు ఈ రోజు వచ్చాను నాకు జ్వరం ఉంది దగ్గు ఉంది నిన్న నైట్ కాశీ నుంచి వచ్చాను ఎందుకు వచ్చానంటే టూ బికమ్ చంపేస్తున్నారు చంపేస్తున్నారు చంపేస్తారు ఏంటి ఏం సాధిస్తున్నారు చంపటం వల్లే మీరు పాప మా తిట్టి కొట్టి బతికేది పది సంవత్సరం ఆ కుక్క దానికి కూడా మీరు చంపునారు అంటే ఏంటి ఆ కుక్కని మీరు స్టెర్లైజింగ్ చేయండి ఆ కుక్కని వ్యాక్సినేషన్ చేయండి దాన్ని తిండి పెట్టుకోండి ఎందుకు వచ్చే కుక్క అరుస్తుంది మీకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నాట్ అ సింగిల్ డాగ్ ఇస్ బిటీన్ యూ గైస్ ఆల్ నో హౌ మచ్ ఐ ఇంటరాక్ట్ విత్ స్ట్రీట్ డాగ్స్ లేని కుక్కలతో కూర్చుంటాను ముక్కు ముఖం లేని కుక్కలతో నేను కూర్చుంటాను ఆ కుక్కలు ఎందుకు నాకు ఇంకా కరవలేదు మీలో కూడా ఏదో తప్పు ఉంటుంది కదా మీలో కూడా ఏదో ఈవెల్ ఉంటుంది అందుకు నా కుక్క మీకు కరుస్తున్నాయి ఏమో ఐ ఓ గెట్ ఇన్ టు దాట్ జోన్ బట్ ఒకటే చెప్తున్నాను ఇఫ్ యు ట్రూలీ కేర్ ఫర్ హ్యూమన్ లైఫ్ ఫస్ట్ ఫైట్ ఫర్ రోడ్ సేఫ్టీ ఫస్ట్ ఫైట్ ఫర్ ఆల్కహాల్ ఫస్ట్ ఫైట్స్ ఫర్ ద రేపిస్ ఇన్ యువర్ నేబర్హుడ్స్ ముందు వాళ్ళ కోసం ఫైట్ చేయండి ఆ ముందు మీ ఇంటి చుట్టూ ముందు ఆ మలేరియా డెంగీ చికెన్ గునియా కోసం ఆ మస్కిటోస్ కోసం ఫైట్ చేయండి సెవెన్ లాక్ పీపుల్ డై నాట్ సెవెన్ లాక్ ఐలియన్ పీపుల్ డై యాన్యుల్ ఓవర్ ద వరల్డ్ టెన్ లాక్ పీపుల్ పది లక్షలంటే మజాక పది లక్షల మనుషులు చనిపోతున్నారు ఎవరి కోసం మస్క్యో బైట్స్ అది లక్షలు పోయిన ప్రాణాలకి విలువ లేదా జస్ట్ ఒక్క కుక్క వల్ల ఒక మనిషి చనిపోతా ఒక్కటే ఆ మనిషి లైఫ్ విలువ మీకు సిలెక్టిజం స్టాప్ బీంగ్ సిద్దు I must be in thousands. I'll only tell you about December. December we did 86 because we have an Excel sheet. డిసెంబర్ ఎయిటీ సిక్స్ ఉన్నాయి కుక్కలు పెళ్లిలు కలిసి కొన్ని సేవ్ చేస్తారు కొన్ని సేవ్ చేయలేకపోయారు బికాజ్ వాళ్ళు వచ్చిదే చాలా దారుణం కండిషన్లో వస్తారు యాక్సిడెంట్ వాళ్ళు సేవ్ చేసిన వాళ్ళు రిలీజ్ దెమ్ బ్యాక్ బికజ్ చెవులకి అది నా నిధి ఉంటుంది సో వీ రిలీజ్ దెమ్ బ్యాక్ ఇన్ ద లొకాలిటీ మే ఫౌండ్ దెమ్ సమ్ డాగ్స్ విచ్ ఆర్ వెరీ సిక్ అండ్ ఓల్డ్ వీ పుట్ దెమ్ ఇన్ అ షెల్టర్ తెలిసిన వాళ్ళు షెల్టర్ లో పెడతారు అంటే దెన్ సమ్ ఆఫ్ దెమ్ మీ పుట్ అఫ్ అడ్ ఆప్షన్ నా షెల్టర్ ప్రూ ప్రస్తుతానికి ఇన్ బిట్వీన్ ఉంది కానీ నా దగ్గర ఉన్నప్పుడు నేను వెళ్ళి మానిటర్ చేసేది రైట్ నౌ ఐమ్ డూయింగ్ మోర్ ఆఫ్ రెస్క్యూ వర్క్ యాక్సిడెంట్స్ డేలో ఒక ఫోర్ టు ఫైవ్ యాక్సిడెంట్స్ ఉంటాయి పికప్ చేయటం ఆల్ ఓవర్ హైదరాబాద్ పికప్ చేయటం వెట్ దగ్గర తీసుకెళ్ళటం వాళ్ళని సర్జరీ చేయటం లేంటే ఏదైనా మందులు పెట్టడం వాట్ ఎవర్ కేస్ టు కేసు డిపెండ్ ఉంటుంది డిసెంబర్ ఐడి ఎయిటీ సిక్స్ మిగతా ఐ థింక్ అట్లీస్ట్ వన్ థౌజండ్ ఐ మస్ట్ సేవ్డ్ ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐఎమ్ జస్ట్ సీలింగ్ అప్రాక్సిమేట్లీ నేను లెక్క పెట్టలేదు నేను వెళ్ళను అంబులెన్స్ వెళ్తుంది నేను వెళ్ళేది ఏం చేసేది లేదు కదా అంబులెన్స్ అండ్ క్యాచర్ వెళ్తాడు క్యాచ్ చేసుకుని హాస్పిటల్ తీసుకొస్తాడు ఇట్స్ నాట్ మై పెయిన్ ఐఎమ్ నాట్ ఇన్ పెయిన్ ఇట్ ఇస్ నాట్ అ పెయిన్ ఇట్ ఇస్ స్టూపిడిటీ ఇట్ ఇస్ హ్యూమన్ స్టూపిడిటీ దాట్స్ నేను ఈ రోజు మీ అందరి వాళ్ళు నాకు ఎన్ని సమస్యల నుంచి తెలుసు నేను ఎప్పుడైనా ఇంత కోపం పడ్డానా ఇప్పటివరకు ఎప్పుడైనా మీరు చెప్పండి అందరూ టీవీ నైన్ టీవీ ఫైవ్ ఎవరైనా చెప్పండి మీరు సుమన్ టీవీ అంజలి ఎప్పుడైనా చూసారు నాకు ఇంత కోపంలో నేను టెన్ డేస్ ముందు కూడా నా ఎన్జిఓ వాలంటీర్స్ మాట్లాడాను లెట్ లా టేక్ ఇస్ కోర్స్ లెట్స్ నాట్ ఇంటర్ఫియర్ ఇన్ లా లా హాస్ హ్యాస్ టు టేక్ ఇస్ కోర్స్ కానీ దట్ కిల్లింగ్ ఈ సింబాయిసిస్ కిల్లింగ్ చూసి ఐ కాంట్ ఐ కాంట్ నేను నేనేం చెప్పండి ఈ రోజు నేను నోరు ఉంటే నా భగవంతుడు నాకు క్షమించదు సో నేను ఐ హ్యావ్ టు టాక్ ఈ ప్రెస్ మీట్ వల్లే ఎంత మంది చేంజ్ అయిపోతారు నాకు తెలీదు మైడ్ బి ఇంకా నాకు తిట్టలు పడతాయి ఇంకా నాకు ఇంకా భూతలు చేస్తూ వస్తుంది ఆ నీకేం తెలుసు మీరు ఫైవ్ స్టార్ ఉంటారు మీరు ఇంట్లో ఉంటారు మీరు పండిలు పోతారు మీకు బుద్ధి లేదు వందలు తిట్టలు వస్తాయి నాకు భూతలు భూతలు తిడతారు నాకు మామూలు భూతలు కాడు ఎల్ వర్డ్ అన్ని వర్డ్స్ వస్తాయి నాకు నీకేం తెలుసు నీకు నీకు చేస్తారు నాకు ఐ డోంట్ కేర్ బట్ దిస్ వై దిస్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఐఎమ్ జస్ట్ రీచింగ్ అవుట్ టు ద పీపుల్ హూ హావ్ సమ్ హ్యూమానిటీ లెఫ్ట్ ఇన్ దమ్ ఏదో కాన్షియస్ ఉన్నవాళ్ళు ఏదో మనసు ఉన్నవాళ్ళు ఏదో భయం భక్తి ఉన్నవాళ్ళు జస్ట్ స్టాండప్ వాట్ ఈస్ రాంగ్ దట్స్ ఆల్ ఐమ్ ఆస్కింగ్ యూ నేను వెళ్ళి మీరు ఆ కుక్కల్ని సేవ్ చేయదు అనట్లేదు జస్ట్ వాయిస్ అవుట్ వాట్ ఈస్ రాంగ్ యూ యూ డోంట్ నీడ్ టు బి అ డాగ్ లవర్ యూ డోంట్ నీడ్ మీకు ఈ రోజు కుక్కలు ఉండటం అవసరం లేదు కానీ ఏదో తప్పు జరుగుతుంది దాని గురించే మనం ఈరోజు నోరిప్పలేదంటే ఆ భగవంతుడు మనకి ఈ యూనివర్స్ మనకి క్షమించదు అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి దాట్స్ ఆల్ ఐ వాంట్ టు సే నాకు ఇప్పటివరకు అలాంటి కేసు రాలేదు వస్తే నేను డెఫినెట్ సపోర్ట్ చేస్తాను ముందు ఏ కుక్క ఖర్చింది ఆ కుక్క నేను తీసుకెళ్తాను అక్కడ నుంచి దాట్ విల్ బి మై రెస్పాన్సిబిలిటీ నాకు ఈ రోజు ఈ లొకాలిటీలో ఇట్లా అగ్రెసివ్ కుక్క ఉంది నాకు మీరు కాల్ చేస్తే విదిన్ ఫ్యూ అవర్స్ ఐ విల్ గెట్ దట్ డాక్ అప్ ఇది నా మాట మీకు నేను ప్రెస్ లో చెప్తున్నాను బట్ ఐ హ్యావ్ హి ఇన్ఫార్మ్ దేవుడు కాగానే ఊహించుకోవటానికి నాకు మెసేజ్ వస్తే కాల్ వస్తే నే ఐ విల్ కమ్ ఐ విల్ సెండ్ మై టీమ్ పర్సనలీ అండ్ పికప్ ద అగ్రెసివ్ డాగ్ ఆ ఒక్క అగ్రెసివ్ డాగ్ కోసం పది మందిని చంపద్దు విక్టమ్ ఐ విల్ హెల్ప్ నా ఐ ఐన్లీ డోంట్ డాల్సో అసోసియేటెడ్ విత్ అనాథాశ్రం నేను అనాథ్ పిల్లలు కూడా చాలా చేస్తాను నేను జస్ట్ ఇన్స్టాగ్రామ్ లో పెట్టట్లేదు బికాస్ మళ్ళీ జనాలు అంటారు ఇంత సేవ చేసుకుని మళ్ళీ వాళ్ళు షో ఆఫ్ చేస్తున్నారు ఇటు చేస్తే కూడా ప్రాబ్లం పరిస్థితిలో ఇటు చేస్తే కూడా ప్రాబ్లం ఉన్న పరిస్థితిలో నేను ఏం చేస్తున్నాను మీరు వినట్లేదా నేను చెప్పేది చెప్పేది వినలేదా మీరు చెప్పేది వినారా లేదా ఉందా లేదా నేను ఎంతసేపు మాట్లాడేది ఏం విన్నారు మీరు దాంట్లో ఏలా కూర్చోని ఏలా కూర్చో మీరు ఒక మాట చెప్పండి మీరు ఒక మాట చెప్పండి యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి మీరు వెళ్ళే హీరో ఉండ కంపెనీ మూసేస్తున్నారా హీరో ఉన్న కంపెనీ మూసేస్తున్నారా బజాజ్ కంపెనీ మూసేస్తున్నారా ఏంటి నోరెప్పదు ఉట్టి వచ్చి కిట్కిట్ కిట్కిట్ చేయటానికి రెడీ ఉన్నారు ఎవరైనా జర్నలిస్టులు కానీ ఎవరైనా అడగాలనుకుంటే ఒక పద్ధతిగా అడగటం ఒక రెస్పాన్సిబుల్ గా అడిగే విధంగా ఉండాలండి అడిగే క్వశ్చన్ లోనే రెస్పాన్సిబుల్ మీరు చెప్తారా సార్

సార్ ఒకటే రిక్వెస్ట్ సార్ మీరు మీరు రండి ఆవేశంలో కాకుండా మీరు మీరు చెప్పిన మాట ఏమనుకుంటున్నారు అది మీరు కూడా కామ్ గా చెప్తే మేము కూడా దానికి కామ్గా అయినే కాదు ఈ క్వశ్చన్ ప్రతిసారి మన ముందుకు వస్తూ ఉంటది దట్ ఒక అందరికి ఒకటి అడుగుతాను ఇక్కడ ఉన్నా ఎంతమంది ఒక వంద మంది ఉన్నారు ఎంత మంది అనాథాశ్రమకి వెళుతున్నారు ఎంతమంది అన్నదానం చేస్తున్నారు ఎంతమంది అనాథాలకి చదువు చెప్పించారు ఎంతమంది వృద్ధాశ్రమం వెళ్ళారు ఎంతమంది ఏం చేశారు సొసైటీ కోసం నాకు ఈరోజు ఆన్సర్ కావాలి మీరు మనుషులు మనుషుల ప్రాణాలు మనుషుల ప్రాణాలు మనుషుల ప్రాణాలు ఎంతోనో మీ అందరు వంద మంది ఇక్కడ మనుషుల కోసం ఏం చేశారు నాకు చెప్పండి నేను చేశాను నేను ఎంతమంది అనాథాలకి తిండి పెట్టాను ఎంతమంది అనాథాలకి నేను చదువు చూపించాను వృద్ధాశ్రమం వెళ్ళాను వృద్ధాశ్రమంలో నేను డొనేషన్స్ చేశాను ఎవరు చేశాను నాకు ఒక్క చూపి పెట్టుకోండి నేను చేశానని నేను ఒక్కటే చూడండి ఎవరైనా వెళ్ళారా మీరు ఈ రోజు వరకు ఎవరైనా అనాథాశ్రమకి వెళ్ళారా అన్నదానం చేశారా ఎప్పుడైనా తిండి ఉన్న వారికి తిండి పెట్టారా మాట్లాడుతున్నారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు చేసేది ఏం లేదు మీరు మీ నేను ఇంట్లో కూర్చొని కాదు నా ఫైవ్ స్టార్ ఏంటో మీరు మీ ఇంట్లో కూర్చొని ఏం చేయట్లేదు అది ఒక్కటే నా అది మీరు గుర్తు పెట్టుకోండి నిజంగా మీకు మనుషుల కోసం ఎంత ఉంటే చిన్న పిల్లలు ఆకలితో చేస్తున్నారు మీరు ఆ చిన్న చనిపోయిన చనిపోతున్న పిల్లల ఆకలితో ఆ కళ్ళు చూసి ఉండగలరా హౌ కెన్ చైల్డ్ డై ఆఫ్ హంగర్ ఒక చిన్న బిడ్డ ఆకలి తెలిసి వస్తుంది చెప్పండి నాకు హౌ మన దగ్గర అంత అన్నం లేదా మన దగ్గర లేదా ఈ ప్రపంచంలో ఎక్కడ ఎవరు చెప్పండి నాకు ఎంత ఉంది నేను చేస్తున్నాను నాకు తెలుసు నా చిన్న నా పక్కన వాళ్ళకి తెలుసు నేను ఎంత చిన్నప్పటి నుంచి చేసేస్తున్నా ఈ రోజు కాదు చూసి నేను ఎప్పుడు ఇంత గట్టిగా ఎప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ లో మాట్లాడలేదు నేను పర్సనల్ గా వెళ్ళి నేను అనాథాశ్రమంలో వాళ్ళకి నా ఇష్టం ప్రకారం తిండి పెట్టుకోను ఒక ఇరవై మంది పది ఫిఫ్టీ మెంబర్స్ ఉండే ఆ పిల్లల్ని నేను అడుగుతాను బాబు మీకు ఏం తినాలని నా దగ్గర లిస్ట్ ఉంది ఒక పిజ్జా అడుతారు ఒక నూడుల్స్ అడుగుతారు ఒక బిర్యానీ అడుగుతారు నేను ప్రతి ప్రతి చిన్న పిల్లలకి సెపరేట్ సెపరేట్ తిండి పెడతాను హా నాకు పెద్ద అన్నదానం చేయాలంటే ఇష్టం ఉన్న జస్ట్ ఒక పెద్ద ఈ కీర్తన వాళ్ళని చెప్పేసి బిర్యానీ కుక్ చేసి పంపును ఒక్కొక్కరిని అడిగి ఒక్కరికి బెర్గర్ తినాలంది హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి ఫోర్ ది జీఎస్ ఎంసీ కాంటాక్ట్ జిఎస్ఎంసీ బికాస్ ఇస్ గవర్నమెంట్ పీపుల్ షుడ్ అండర్స్టాండ్ యుజిఓ అండర్స్టాండ్ దిఫరెన్స్ విఆర్ డూయింగ్ వాలంటరీ వర్క్ మీరు వోట్ ఇచ్చిన గవర్నమెంట్ అడగటానికి ఎవరికి ఆ వ్యక్తికి ఒక మినిస్టర్ ముందు వెళ్ళి ఇట్లా అడగమని చెప్పండి ఐ చాలెంజ్ దట్ మ్యాన్ గో ఎన్ ఫ్రంట్ ఆఫ్ ద చీఫ్ మినిస్టర్ గోయన్ ఫ్రంట్ ఆఫ్ ఎమ్మెల్యే కార్పొరేటర్ అండ్ టాక్ లైక్ దిస్ రైట్ నా ఇఫ్ ఐ గివ్ అవుట్ మై నంబర్ నా దే విల్ ప్రపర్లీ పీపుల్ విల్ కాల్ మీ అండ్ హెరాస్ మీ దట్స్ ఓ ఎమ్ నాట్ గివింగ్ అవుట్ మై నంబర్ గూగుల్ ఇట్ యూ విల్ ఫైండ్ ఇట్ యూ సెండ్ మీ వీడియో ఆఫ్ ద డాగ్ యూ సెండ్ మీ అ వీడియో ఆఫ్ అ లొకాలిటీ యూ సెండ్ మీ ద ప్రాబ్లమ్ ఐ విల్ డీల్ విత్ ఇట్ ఐ కెన్ నాట్ గివ్ అవుట్ మై నంబర్ పబ్లిక్లీ బికాస్ మీకు తెలుసు జనాలు ఎంత మంది యూ సా దట్ మ్యాన్ వాస్ ఏం చేరు నోటిక్ చేయడానికి ఉంది చేయడానికి ఎవరు లేరు మీ అందరికీ నేను ఈ రోజు ఛాలెంజ్ చేస్తాను నిజంగా మీకు చిన్న పిల్లల గురించి ఎంత బాధ ఉంటే స్టార్ట్ విజిటింగ్ యువ అనాథాశ్రమ్స్ మీ మీ ఇంట్లో ఉన్న పను వాళ్ళకి మీరు వే రూపాయ కోసం బార్గెనింగ్ చేస్తారా లేదా ఆ పని చిన్న పిల్లలు లేదా మీ ఇంట్లో ఉన్న పని వాళ్ళకి చిన్నపిల్లలకి మీరు చదువు చెప్పిస్తారా మీ ఇంట్లో ఉన్న పని వాళ్ళకి మీరు తిండి పెడుతున్నారా చెప్పండి నాకు బరే మాట్లాడుతున్నారు హ్యూమన్ రైట్స్ హ్యూమన్ రైట్స్ గురించి చిన్నపిల్లల గురించి మెంటల్ గా మాట్లాడుతున్నారు ఐ థింక్ ఐ షుడ్ స్టాప్ టాకింగ్ నా